12,918 గ్రామాలున్నాయి. గ్రామాలు కాని కళకళలాడితే ఆ గ్రామంలో బ్రహ్మాండమైన అభివృద్ధి అవుతుంది. 5 సంవత్సరాల్లో 92,000 కోట్ల రూపాయల నిధులు గ్రామ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీ ఆధ్వర్యంలో 25,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేశాం. ఇంకో పక్క 100 అవార్డులు వచ్చాయి జాతీయ స్థాయిలో. 21 లక్షల ఎల్ఈడి బల్బులు వేశాం. దీనివల్ల 1,138 కోట్ల రూపాయలు కరెంట్ ఆదా అయ్యే పరిస్థితి వచ్చింది. 2,115 అంగన్వాడీ బిల్డింగ్లు, పంచాయతీ బిల్డింగ్లు కానీ, 5,885 అంగన్వాడీ భవనాలు కానీ, 2,251 శ్మశాన వాటికలు కానీ, 22 లక్షల మరుగుదొడ్లు కట్టేయడం కానీ, 9,599 చెత్త నుంచి సంపద సృష్టించే కేంద్రాలు ఎస్టాబ్లిష్ చేయడం కానీ, ఇవన్నీ కూడా మీ ఆధ్వర్యంలో చేశాం. గ్రామాల్లో 6 లక్షల ఫామ్ పాండ్స్ ని ఎక్కడికక్కడ మీరే తవ్వించే పరిస్థితికి వచ్చారు. భారతదేశంలో ఒక పటిష్టమైన వ్యవస్థ ఇప్పుడే అందరూ చెప్పారు. ప్రైమ్ మినిస్టర్ తర్వాత, ముఖ్యమంత్రి తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకుని చెక్ ఇచ్చే ఏకైక అధికారం ఒక్క సర్పంచ్కు ఉంది తప్ప మిగిలిన వాళ్ళకు లేదు, ఎమ్మెల్యేలకు లేదు, ఎంపీలకు లేదు. ఆ అధికారం మీకు ఇచ్చారు.